పలుచని eyebrowsకి eyebrows అవసరమా? ఏమంటారు మీరు? అవసరము అంటారా? అవసరం లేదంటారా? అయితే లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూసారనుకోండి, మీరే ఎస్ are no చెప్తారు. అలానే ఈ మేడం గారికి చూడండి, ఒక కన్ను ఐబ్రో పలసగా ఉంది, ఇంకొక ఐబ్రో కొంచెం ఆ ఐబ్రో కన్నా కూడా కొంచెం తిక్కుగా ఉంది. అలానే అసలు షేపే డిఫరెంట్. ఇలా డిఫరెంట్గా ఉన్న ఈ eyebrowsని నేను ఇప్పుడు ఎలా చేస్తున్నాను అన్నది చూడండి. కొంతమందికి eyebrows తిక్కుగా ఉంటాయి. అందులోనూ ఫిఫ్టీ ప్లస్ ఏజ్ దాటిన వాళ్ళకి కొన్ని కొన్ని eyebrows అదే నేను వెంట్రుకలు రాలిపోతాయి. మళ్ళీ రీగ్రోత్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలానే అసలు బై బర్త్ eyebrow's పలుసుగాను ఉంటాయి. అలా పలుసుగా ఉన్న eyebrowsకి ఐబ్రో థ్రెడ్డింగ్ చేయించుకోవటం వల్ల ఎలా ఉంటుంది అన్నది ఒక్కసారి గమనించండి. ఫోర్ హెడ్ పైన ఉన్న బేబీ హెయిర్ని చక్కగా థ్రెడ్డింగ్ చేసేసాను. ఆ కొంచెం కొంచెం బేబీ హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ అలానే ఆ లైన్ నీట్గా షేప్ చేయాలి. ఆ తర్వాత ఫోర్ హెడ్, ఆ ఊపు మీద ఫోర్ హెడ్ చక్కగా గబగబా థ్రెడ్డింగ్ చేసేసాను. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, ఆ కింద eyebrows థ్రెడ్డింగ్ చేస్తున్నాను కదా, ఆ పట్టుకున్న విధానం వల్ల అసలు పెయిన్ రాదు. మీకు ఇంకొక విషయం చెప్తానండి. ఐబ్రో చేయించుకునేటప్పుడు పెయిన్ ఉంటుంది ఉంటుందని భయపడేవాళ్ళు కొంతమంది, భయపెట్టేవాళ్ళు కొంతమంది. సరే, పెయిన్ ఉండకుండా ఎలా ఉంటుందండి? చిన్న చీమ అలా కుడితే అబ్బా అంటాం కదా, అలాంటిది తెలిసి తెలిసి ఈ eyebrows అంటే వెంట్రుకల్ని అలా థ్రెడ్డింగ్ చేస్తున్నప్పుడు అబ్బా కత్తితో కోసినంత అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ అలాంటి ఫీలింగ్ ఉండకుండా పెయిన్ లేకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? తెలిసిందేనండి. eyebrowsని కుడి చెయ్యి ఎడం చేత్తో ఈ మేడం గారు ఎలా పట్టుకున్నారో చూసారు కదా, ఆ పట్టుకునే విధానం వల్లే అసలు పెయిన్ అన్నది మూడొంతులు ఉండదు. ఆ ఒకంతు ఎందుకు ఉంటుంది ఆ కొంచెం పెయిన్ అంటే, మనం థ్రెడ్డింగ్ చేస్తున్నప్పుడు ఆ కట్ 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 అన్ని వెంట్రుకలన్నీ కట్ అవుతూ ఉంటాయి, ఆ కొంచెం పెయిన్. అలా కాకుండా eyebrowsని పట్టుకునే విధానంలో పెయిన్ వస్తుందని చెప్పి కొంచెం లూజ్ చేస్తారు అంతే. ఆ స్కిన్ టైట్నెస్, టైట్గా ఉండే స్కిన్ కాస్త కొంచెం లూజ్ అయిపోతుంది. అమ్మ అప్పుడు చూడండి, రంపంతో కోసినంత ఈజీగా పెయిన్ వచ్చేస్తాయి. అంటే అంత అంత పెయిన్ ఉంటుంది. అందుకని చూడండి ఈ మేడం గారు ఎంత టైట్గా లాగి పట్టుకున్నారు. అస్సలు నా దగ్గర కొన్ని వేల మంది, అంటే ఇంకా అంతకుమించి ఎక్కువ చెప్పాను అనుకో మీరు నన్ను తిట్టుకుంటారు, ఏంట్రా బాబు బాగా ఎక్కువ చెప్పేస్తుంది మేడం గారు అనని. కొన్ని వేల మంది ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి, అంటే ఎప్పుడో స్టార్టింగ్ స్టార్టింగ్లో అంటే తక్కువ మంది వచ్చి ఉంటారు, కానీ తర్వాత అసలు ఎన్ని ఒక్కొక్క రోజు పది పదిహేను eyebrowsలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. అంతమంది చెప్పిన వాళ్ళల్లో మీరు చేస్తే eyebrows pain ఉండదండి అని చెప్పి చెప్పిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు.
ఆ టెక్నిక్ ఏంటి అన్నది ఇదేనండి. ఐబ్రో పట్టుకునేటప్పుడు ఆ హ్మ్, లూజ్‌గా కనుక పట్టుకున్నామనుకోండి పిచ్చ పెయినొస్తది. అందుకని వాళ్ళు పట్టుకునే విధానం గమనిస్తూ ఉంటా. ఏమాత్రం అశ్రద్ధగా లూజ్‌గా పెయిన్ వస్తుందని లూజ్ చేశారనుకో, నేను థ్రెడ్డింగ్ చేయటం ఆపేస్తాను. హ్మ్. మీకు పెయిన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నొప్పి పుడుతుంది అన్న ఫీలింగ్ మనసులో రానీయకుండా పట్టుకోండి అని చెప్తా. అలానే eyebrow's చేసినంత సేపు వాళ్ళని మాటల్లోకి దించుతానండి. తెలిసిందే కదా! డాక్టర్ గారు హ్మ్, న- నర్సులు ఏం చేస్తారు? ఇంజెక్షన్ చేస్తున్నప్పుడు ఏమ్మా మీదే ఊరు? మీ పేరేంటి? ఎక్కడుంటారు? ఏంటి? మీ వారి పేరేంటి? మీ పిల్లలు ఏం చేస్తున్నారు? అర్రే! నువ్వు ఏ కాలేజీరా? ఏ స్కూల్‌రా? అని చెప్పి పలకరిస్తారు చూసారా? ఆ పద్ధతిలో నేను కూడా వీళ్ళని మాటల్లో పెట్టేస్తానండి. సగం అందుకే పెయిన్ ఉండదేమో నాకైతే తెలీదు. కానీ నాకు చెప్పిన వాళ్ళందరూ, ఆంటీ మీ కా మీరు eyebrow's థ్రెడ్డింగ్ చేస్తుంటే అస్సలు పెయిన్ ఉండదు ఆంటీ అని చెప్పి చెప్పిన వాళ్ళు వేలల్లో ఉన్నారు. మొత్తానికి ఈ మేడం గారిని మాటల్లో పెట్టి ఇదిగో ఇలా ఐబ్రోస్ని అయితే కంప్లీట్ చేశానండి. చేయకముందు చూసారు, చేసిన తర్వాత చూసారు. పలుసుగా ఉంటే చేయకుండా వదిలేసిన దానికను ఇలా చేయించుకున్న దానికి ఎంత తేడా ఉంది ఫేస్ గమనించారు కదా. ఈ టిప్స్ నలుగురికి ఉపయోగపడాలి అంటే మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోతే మళ్ళీ కొత్త వీడియో.